నమస్తే. ప్రస్తుతం మనం జగిత్యాల జిల్లాలోని రాయికల్ మండలం ఇటిక్యాల దగ్గర ఉన్నాం. ఇక్కడ ఇటువైపు ఇటువైపు చూసుకుంటే ఇటువైపు రేగుంట, అలాగే అటువైపు చూసుకుంటే ఇటిక్యాల గ్రామం ఉంటుంది. సో ఇక్కడ ఆ రేగుంట బ్రిడ్జ్ అంటారు, అలాగే ఇటిక్యాల బ్రిడ్జి కూడా అంటారు. సో ఇక్కడ నది ప్రవాహం ఆ, ఎక్కువగా ఉంది. ఇక్కడ ఉప్పు పొంగి పొరుతుంది. సో ఇక్కడికి వెళ్ళి వచ్చిపోయే ప్రజలు ఖచ్చితంగా ఇక్కడ ఆ ఏంటంటే జాగ్రత్త పాటించాలి. సో ఇక్కడ చూసుకుంటే కూడా ఆ వాటికి సైడ్ నుంచి బార్కేట్స్ కానీ ఎలాంటివి కానీ ఏర్పాటు చేయని పరిస్థితి కనబడతా ఉంది. సో ఇక్కడ ఇక్కడికి వెళ్ళి వెళ్ళే ప్రజలు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. అలాగే రాత్రిపూట వచ్చేవారు మాత్రం ఇటు నుండి ఎట్టి పరిస్థితిలో వచ్చేటప్పుడు కూడా చూసుకుంటా రావాల్సిన పరిస్థితి. లేదంటే ఇక్కడ పడిపోతే మాత్రం మనం ఎక్కడ వెళ్తాం అనేది కూడా గ్యారంటీ లేదు. సో ఈ ప్రవాహం చూస్తుంటేనే అర్థమవుతుంది. ఈ ప్రవాహంలో ఆ ఒకవేళ పడ్డట్టయితే ప్రాణాలు అయితే ఖచ్చితంగా దక్కవనే చెప్పుకోవచ్చు, అంత ప్రవాహం ఉన్నది. సో ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఇటువైపు రావద్దని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు ఒకవైపు, అలాగే ఆ రాజకీయ నాయకులు కూడా చెప్తా ఉన్నారు. సో అందరి అందరు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి. సో చూద్దాం ఒకసారి ఈ నీటి ప్రవాహం కూడా విజువల్ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ నుండి ఆ వాటర్ ప్రవాహం అయితే ఎక్కువగా ఉన్నది. సో మీరు చూడొచ్చు, ఇక్కడ ఆ వాహనాలు కూడా ఇక్కడ నుండి వస్తున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. సో ఇటు చూసుకుంటే ఇటు వాటర్, ఇటు చూసుకుంటే ఇటు కూడా ఓ వైపు వాటర్ కనబడతా ఉన్నాయి. సో ఎట్టి పరిస్థితుల్లో ఇటువైపు అసలుకే రావద్దు. ఇక్కడ వర్ష వర్షం భారీ వర్షం కురుస్తున్నందున ప్రవాహం కూడా చాలా ఎక్కువ కనబడతా ఉంది. సో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. సో ఒకవైపు ఇటు నుండి అయితే ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. ఇక్కడ వాటర్ అయితే ఎక్కువ ఉప్పొంగుతా ఉన్నాయి. సో ఇటువంటి ఇటువైపు వచ్చే ప్రజలు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. అలాగే రాత్రిళ్ళు ఇటు రావద్దని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చెప్తున్నమాట. సో చూస్తా ఉన్నాం, ఇక్కడ వాటర్ ప్రవాహం అయితే ఎక్కువ పెరుగుతా ఉన్నది. సో మరి రానున్న రెండు రోజుల్లో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉందన్నట్టుగా వాతావరణ శాఖ చెప్తా ఉన్నది. సో చూడాలి, ఇటు సైడ్ అయితే ప్రజలైతే రాకుండా ఉంటేనే బెటర్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు అధికారులు. సో ఇక్కడ ఆ చూసుకుంటే ఇక్కడ నుండి ప్రవహించేటప్పుడు అంటే ఇక్కడ వాటర్ ప్రవహించే పరిస్థితుల్లో సో వాహనాలు కూడా వెళ్తా ఉంటాయి. సో ఇటు వాహనాలు వెళ్ళేటప్పుడు కూడా ప్రవాహం ఎక్కువైతే ఇక్కడ వాహనదారులకు కూడా చాలా ఎక్కువ ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. సో అధికారులు కూడా కొద్దిగా ఇక్కడ ఈ ఏదైతే ఏదైతే బార్కేడ్లు కానీ ఏమన్నా ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చెప్తా ఉన్నారు. సో ఇక్కడ బార్కేడ్లు లేవు, చూసుకుంటే ఓన్లీ సంచులు మాత్రమే పెట్టారు.
రాత్రిళ్ళు ఇక్కడ లైట్స్ కూడా లేవని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో రాత్రిళ్ళు ఇటు వచ్చే వారికి కూడా లైట్స్ ఏర్పాటు చేస్తే చాలా మంచిది అని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చెప్తా ఉన్నారు. సో అధికారులు స్పందించి ఇక్కడ ఆ బార్కేడ్లు కానీ అలాగే రాత్రిళ్ళు ఇక్కడ లైట్స్ కానీ ఏర్పాటు చేస్తే ఇక్కడ వచ్చిపోయే వాహనదారులకు సౌకర్యం సౌకర్యంగా ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి LP NEWS. ఇగో ఈ సంచులు ఏర్పాటు చేసి, సో ఈ సేఫ్టీ లేవు, సేఫ్టీ వాల్స్.
ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఇటిక్యాల్ అంటే రాయికల్ మండల ఇటిక్యాల గ్రామం, అలాగే మల్లాపూర్ మండల రేగుంట గ్రామాల మధ్య ఉన్న పెద్దవాగు ఈ బ్రిడ్జి పైన వంతెన మన పైన గత వర్షాకాలంలో ఈ వంతెన పై నుంచి ప్రవాహం ఉధృతంగా ప్రవహించడం వలన ఈ వంతెనకున్న సైడు అవి కొట్టుకపోవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటికీ మరమ్మతులు ఏం చేయలేకపోయారు. ఇప్పుడు భారీ వర్షాలు కురుస్తున్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండి ఈ రోజు కానీ ఈ రెండు మూడు రోజులు ఈ వంతెన వద్దకు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ ప్రజలు కూడా ఇటువైపు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. రాత్రి సమయంలో అట్లా ఎట్లా రాత్రి సమయంలో వచ్చే రాత్రి సమయంలో కానీ వాహనదారులు ఇటువైపు రాకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే వర్షాలు బాగా కురుస్తున్నాయి కాబట్టి వంతెన పై నుంచి మళ్ళీ ప్రవాహం ప్రవహించే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాము.
రైకాల్ మండలం ఇటిక్యాల గ్రామం అది. ఇక్కడ బ్రిడ్జి తీవ్రత చూసుకుంటే వరదకు చాలా ఎక్కువగా వస్తుంది. మొన్న పోయిన సంవత్సరం వచ్చిన వరదలకు బ్రిడ్జికి ఉన్నటువంటి సేఫ్టీ వాళ్ళంతా కూడా కొట్టుకుపోయింది. ఎందుకంటే ఇది ఎప్పుడు నిరంతరం రవాణా నడుస్తున్నటువంటి బ్రిడ్జి అయితే కొంచెం ఎప్పుడు రవాణా విస్తృతంగా నడుస్తున్నటువంటి బ్రిడ్జి అయినా ఈ యొక్క సేఫ్టీ వాళ్ళంతా కూడా పోయిన సంవత్సరం వరదలకు కొట్టుకుపోవడం వల్ల చాలా ప్రమాదకరంగా ఉంది. ఎప్పుడు కూడా ఇది ప్రవహిస్తూ ఉంటుంది. ఇప్పుడు చూసుకుంటే చాలా ఉధృతంగా ఉధృతంగా కూడా ప్రవహిస్తుంది. కాబట్టి దీనికి గవర్నమెంట్ కానీ అందరూ కూడా సహకరించి సేఫ్టీ వాళ్ళు ముందుగా నిర్మించాలి. మళ్ళీ ప్రజలకు కూడా కొద్దిగా అందరి భయభ్రాంతులకు గురవుతారు కాబట్టి కొద్దిగా సిబ్బందిని కూడా ఇక్కడ ఉంచి రవాణా రాకపోకలు కూడా కొద్దిగా కంట్రోల్లో ఉంచాల్సిందిగా కోరుచున్నాను.